కానీ సూపర్ అసలు మీ ఇద్దరు కాంబినేషన్ భలే బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా.
కానీ బుగ్గలు మాత్రం భలే ఉన్నాయి క్యూట్ గా. వేసామండి ఆల్రెడీ మేము.
కానీ చాలా గ్రేట్ అనిపిస్తుంది ఇంత చిన్నపిల్లలు వెంకటేష్ గారు లాంటి హీరోతో అంత ఈజీతో యాక్ట్ చేయడం, ఇంతమంది మనసులు గెలుచుకోవడం డెఫినెట్లీ. అండ్ అనసూయ గారు అంటే ఇంకా అమితమైన ప్రేమ, నేను చెప్పాగా, tons tons of love and. Okay, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
యా, ఖచ్చితంగా మనందరి మొబైల్లో శక్తి యాప్ ఉండాలి. సో లేట్ నైట్స్ ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినట్టు శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోండి మన సేఫ్టీ కోసం. Thanks to all police department. Thank you sir.
Madam చేత ఒక మాట చెప్పించండి.
లేదు, మీరు బుల్రాజ్ గారు ఒక డాన్స్ చేస్తే వాళ్ళందరూ చూడాలని వెయిట్ చేస్తున్నారు.
సో ఒక పని చేద్దాం, ఫస్ట్ కర్టెన్ రైజింగ్ చేసేసాక డాన్స్కి వెళ్దామా? ఫస్ట్ డాన్స్ తర్వాత కర్టెన్.
పర్ఫార్మెన్స్ అంతా మీరు అక్కడే చేస్తారు, ఇక్కడ హాయ్ చెప్పకపోతే ఎలా అండి? మేము హర్ట్ అవుతాం.
రాగానే తిట్టేస్తున్నారు. Hi Nellore, super energy. నేను యాక్చువల్లీ ఎక్కువసేపు కొంచెం అంటే ట్రాఫిక్ జామ్ వల్ల రావడం లేట్ అయినా మీరు అందరూ నన్ను నాతో అలుగుతారు అనుకున్నాను, కానీ ఎంత చక్కగా welcome చేశారు. Thank you so much.
Building లో సెల్ టవర్ దగ్గర ఒక మేడం ఉన్నారు చూడండి పైన. హలో, అంత ప్రేమ మీరంటే మా వాళ్ళకి.
ప్లీజ్ జాగ్రత్త అండి. Hi hi, love you too.
and ఇటు side Left side building మీద పైన ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో అటువైపు ఫ్రంట్ నుంచి ఆయన ఒక ఆయన కలజోడు,
Hi hi అండి, హాయ్ హాయ్.
అనసూయ గారు ఆయన కలజోడు మాత్రం తీయట్లే అనసూయ గారు, స్ట్రైట్ గ్రీన్
లేదు, మనం మెయింటైన్ చేయాలి.
సూపర్.
Cool, I'm so happy. ఈరోజు మన బుల్రాజు ఉరఫ్ రేవంత్ తో పాటు నేను ఇక్కడ మీ అందరినీ కలవడానికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. బుల్రాజు, ఏం మాట్లాడావు వీళ్ళతో?
పిల్లల కలెక్షన్ గురించి చెప్పాను, లక్కీ షాపింగ్ మాల్ గురించి చెప్పాను.
అండ్ నెక్స్ట్ చిరంజీవి గారితో యాక్ట్ చేస్తున్నా అని చెప్పాడు. చాలా సీక్రెట్లు లీక్ చేశాడు మీరు వచ్చే లోపు. సూపర్ అసలు బుల్లిరాజు. అయితే మీరిద్దరు కలిసి ముందు ఒక పాటకి ఒక చిన్న స్టెప్ వేస్తే మీరు మళ్ళీ వచ్చాక హరిహర వీరమల్లు కోసం ఎదురు చూస్తాం మేము కొల్లగొట్టడానికి. మీరు రెడీగా ఉండండి, మేమందరం కూడా చూసి ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉంటాం. ఓకేనా? ఫస్ట్ మాత్రం బుల్లిరాజు అనసూయ గారి కాంబినేషన్ లో సంక్రాంతికి వస్తున్నాం పాట. Okay okay, ready, music volume up for Bundi Bulliraju.
మీరందరూ కలిసి తిరుగుతురండి.
అందుకే అలిగి కింద లేదు లేదు, మాలిక్ ఉంది. పోయేటప్పుడు
రే అటే ఆ పిల్లాడికి. దేనికి రా సీడీ చేసుకుంటా? ఎందుకని ఫోటోలు వీళ్ళు వీడియోలు ఏందో వాడు ఇటు పక్క కరుముల్లా తిట్టే అటు పక్క ఓటు తోసా. ఏంది కరుముల్లా ఇదా? రే రే బెటరా నన్ను ఒకటి తీసుకుపోతే వదిలేకుండా. మేడం సెల్ఫీ ఇచ్చేసి వెళ్ళిపోతాం. మేడం ఫోటో రండి మేడం. ఆగలేదు
సార్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నానండి.
బాగుంది కలర్,
ఫస్ట్ ఫ్లోర్
ఎవరికైనా బాగుంది.
మేడం.
ఈ కలెక్షన్ బాగుంది.
Pure Kanchi, very nice, multi colour.
ఈ కలెక్షన్ బాగుంది.
ఏ మాలే
ఈ అబ్బాయి తీసే ఉందా ఫోటో? ఈ అబ్బాయి స్పెషల్ గిఫ్ట్.
మీరందరూ కలిసి తిరుగుతురండి.
అందుకే అలిగి కింద లేదు లేదు, మాలిక్ ఉంది. పోయేటప్పుడు.